మా అమ్మ ఇంట్లుంది పూజ చేస్తాంది రమ్మని బిడ్డ పిలిచిందంట. వెనకాలకెళ్ళి చెల్లె పూజ చేస్తాంటే వెనకాలకెళ్ళి తన చున్ని తీసుకొచ్చే వెనకాలకెళ్ళి వేసి గుద్ది చంపేసిల్లు సార్. చంపిన తర్వాత నా చెల్లె చావలేదంట. కొనూపిరితో కొట్టుకుంటా అంటే మళ్ళీ పిలిచిందంట వాడు పోయిన తర్వాత, రా మా అమ్మ చచ్చిపోలేదు, చంపేసినాక మనం ఇద్దరం వెళ్ళిపోదాం రమ్మంటే వాడు మళ్ళీ వచ్చి సుత్తె కొట్టే సుత్తతోని కంతలు ముక్కులు కొట్టి ఇవన్నీ గట్టిగా పిసికేసి ఇట్లా ఊరేసి కడుపులంతా గుద్దేసి చంపింది సార్.
Medchal జిల్లా జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం చోటు చేసుకుంది. కూతురు ప్రేమ విషయం తెలుసుకొని మందలించడానికి ప్రయత్నించిన కన్న తల్లిని తన ప్రియుడితో కలిసి హత్య చేసింది ఓ మైనర్ బాలిక. ఎన్ఎల్బి నగర్లో అర్ధరాత్రి ఈ సంఘటన చోటు చేసుకుంది. సట్ల అంజలి తన ఇద్దరు కూతుర్లతో కలిసి ఎన్ఎల్బి నగర్లో నివాసం ఉంటుంది. టెన్త్ క్లాస్ చదువుతున్న పెద్ద కూతురుకు పగిళ్ల శివ అనే అబ్బాయితో ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ప్రేమగా మారింది. తరచుగా అతడితో మాట్లాడుతున్న కూతుర్ని గమనించిన అంజలి తనని మందలించడానికి ప్రయత్నించింది. వారం క్రితమే శివతో వెళ్లిపోయిన మైనర్ బాలిక మూడు రోజుల క్రితమే ఇంటికి తిరిగి వచ్చింది. తమ ప్రేమకు తల్లి అడ్డు చెప్తుండటంతో కన్న తల్లినే హత్య చేసేందుకు ప్రియుడు శివ అతని సోదరుడితో కలిసి ప్లాన్ చేసింది. ప్రియుడు శివతో కలిసి తల్లి అంజలి గొంతు నులిమి ఆపై తలపై కొట్టి హత్య చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని పరిశీలించారు. మైనర్ బాలికను జీడిమెట్ల పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. ప్రేమ వ్యవహారంలో అడ్డు చెప్పిన కారణంగానే తల్లిని హత్య చేసినట్లుగా పోలీసులు తెలిపారు. చనిపోయిన తల్లి అంజలి చాకలి ఐలమ్మ ముని మనవరాలుగా తెలుస్తోంది.
సార్. నా చెల్లెకి ఏం తెలియదు, అయిపోయింది సార్. నా చెల్లెకి ఏం తెలియదు. నా చెల్లె కళాశాలలో జాబ్ చేస్తది. ఇక్కడే షాపూర్ కళావతి నగర్లో ఉండబట్టి పదిహేను సంవత్సరాలు. అది ఇక్కడ అందరు లీడర్లతోని అందరితోని మంచిగానే ఉంటది. దాని బిడ్డకు ఇన్స్టాగ్రామ్ లో శివ అనేటోడు పరిచయం అయిందంట. అది ఒక ఫైవ్ డేస్ కింద లేచిపోయింది. ఫైవ్ డేస్ కింద లేచిపోతే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చిందంట. పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళు వెళ్ళి అబ్బాయిని తీసుకొచ్చి అమ్మాయిని తీసుకొచ్చిల్లంట. నా బిడ్డ మూడు రోజుల నుంచి వాడి ఇంట్లో ఉంది. నా బిడ్డకి ఏమన్నా అయిందేమో ఒకసారి టెస్ట్ చేయండి సార్ అంటే కోర్టు తీర్పు వస్తుంది, ఇవాళ చెక్ చేపిద్దామని చెప్పి సార్ మంగళవారం పెడదామని సిఐ గారు అన్నారంట. అక్కడ నుంచి దాన్ని ఇంటికి తీసుకొని వచ్చింది. మరి వాళ్ళని ఎట్లా ఇడిచిపెట్టిలో నాకు తెలియదు సార్. వాళ్ళ లోపలనే ఉండే, వాడు ఎట్లా బయటకు వచ్చిందో తెలియదు. మా అమ్మ ఇంట్లో పూజ చేస్తాంది రమ్మని బిడ్డ పిలిచిందంట. వెనకాలకెళ్ళి చెల్లె పూజ చేస్తాంటే వెనకాలకెళ్ళి తన చున్ని తీసుకొచ్చే వెనకాలకెళ్ళి వేసి గుద్ది చంపేసిల్లు సార్. చంపిన తర్వాత నా చెల్లె చావలేదంట. కొనూపిరితో కొట్టుకుంటా అంటే మళ్ళీ పిలిచిందంట వాడు పోయిన తర్వాత, రా మా అమ్మ చచ్చిపోలేదు, చంపేసినాక మనం ఇద్దరం వెళ్ళిపోదాం రమ్మంటే వాడు మళ్ళీ వచ్చి సుత్తె కొట్టే సుత్తతోని కంతలు ముక్కులు కొట్టి ఇవన్నీ గట్టిగా పిసికేసి ఇట్లా ఊరేసి కడుపులంతా గుద్దేసి చంపింది సార్. నా చెల్లె ముక్కు నుంచి బ్లడ్, నోటి నుంచి బ్లడ్, ఇల్లంతా పెలుగులాట చేసింది. వాళ్ళిద్దరితో మస్తు కొట్లాడింది నా చెల్లె బ్రతకడానికి, కానీ అవ్వలేదు. నా చెల్లె పెద్ద బిడ్డ చేసింది సార్. దాని వల్ల లవర్ చేసిండు సార్ శివ అనేటోడు. అమ్మా నా చిన్న బిడ్డను బయటికి పంపించిల్లు. నా చిన్న బిడ్డ ఉంటే చంపబోవు. అది ఎనిమిది నెలల నుంచి ప్లాన్ చేసినాను. సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చింది. ఇప్పుడు వాళ్ళని సార్ ఇప్పుడు ఇప్పుడు తీసుకొచ్చిల్లు సార్. ఇప్పుడు పొద్దున తీసుకొచ్చిల్లు వాళ్ళని. ఫస్ట్ వేసి పోయినప్పుడు రెండు సార్లు తీసుకొచ్చి లోపటేసిల్లంట. మరి మళ్ళీ ఎందుకు విడిచిపిచ్చిల్లో, ఏ రకంగా బయటకు వచ్చినో తెలియదు సార్. వాడు బయటకు వచ్చి వెంటనే మా చెల్లెని చంపేసిండు. ఇంత దారుణమా, ఇంత మోసమా, ఇది అన్యాయము. న్యాయం కావాలి సార్ మా చెల్లెకు. ఇంత అన్యాయమైన పరిస్థితి ఏ తల్లికి రాదు. మాది అక్కడ అమ్మ కళాశారదలో జాబ్ చేస్తుంది సార్.
ఆమె ఆమె ఏం చేస్తుందమ్మా? చనిపోయినా
ఇక్కడ కళావతి నగర్లో కళాశారదలో జాబ్ చేస్తుంది. ఆమె మహిళా మండలిలో పనిచేస్తుంది. చాకలి ఐలమ్మ మన్మరాలని ఆమె ఉద్యమాలు చేస్తుంది. మందకృష్ణ మాదిగతో కూడా ఆమె మందకృష్ణ మాదిగ దాంట్లో కూడా ఎస్సీ ఎస్టీ మైనార్టీ అధ్యక్షురాలు సార్. ఆమె దళం పెద్దది సార్, ఆమె సావు చిన్నది సార్.
ఈ జీడిమెట్ల పోలీస్ స్టేషన్కి ఒక సమాచారం వచ్చింది. ఆ సమాచారం మేరకు జీడిమెట్ల పరిధిలో ఉన్న ఇది లాల్ బహదూర్ నగర్ ఈ ఏరియాలో ఒక ఇంట్లో ఒక స్త్రీ హత్యకు గురైందనే సమాచారం వచ్చింది. దాంతో ఇమీడియట్గా ఎస్హెచ్ఓ జీడిమెట్ల అండ్ స్టాఫ్ వచ్చి పరిశీలించగా ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసున్న అంజలి అనే మహిళ చనిపోయి కనిపించింది. తర్వాత ఆ మృతికి సంబంధించిన కారణాలు మా సిబ్బంది ఇన్వెస్టిగేట్ చేయగా, ఆరా తీయగా తెలిసింది ఏంటంటే ఈవిడికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఒక కూతురు వయసు పదహారు సంవత్సరాలు, ఆ అమ్మాయి పేరు తేజశ్రీ. ఆ అమ్మాయి ఈ నెల పంతొమ్మిదో తారీఖు ఒక లవ్ అఫైర్ తోటి ఒక వ్యక్తితో వెళ్ళిపోవడం జరిగింది. వెంటనే ఆ తల్లి వచ్చి కంప్లైంట్ చేసింది. వెంటనే ఆ అమ్మాయిని మళ్ళీ ఇరవయో తారీఖే మా జీడిమెట్ల పోలీసు వారు ఆ అమ్మాయిని ఆ వ్యక్తిని కనిపెట్టి ఇమీడియట్గా ఆ అమ్మాయిని ఆ తల్లికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ తర్వాత తల్లి బిడ్డకి ఇద్దరికి ఆ విషయంలో మనస్పర్ధలు వచ్చినాయి. ఆ అమ్మాయి తేజశ్రీ ఎవరైతే ఉందో ఆ అమ్మాయి తల్లిని ఎట్లాగైనా అడ్డు తొలగించుకోవాల్సిందే, నేను ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలంటే అని చెప్పేసి ఆ అబ్బాయి ఎవరైతే ఆ అమ్మాయి ప్రేమించిన అబ్బాయి ఉన్నాడో శివ, ఇతను కట్టంగూరులో ఉంటాడు, నల్లగొండ జిల్లా. ఆ శివాన్ని పిలిచి తన తల్లిని హత్య చేయవలసిందిగా పురికొల్పింది. దాంతో శివ వచ్చి యశ్వంత్ అనే వాళ్ళ తమ్ముడిని కూడా తీసుకొని వచ్చి వాళ్ళిద్దరూ కలిసి ఈవిడ్ని చున్నీతోటి గొంతుకి బిగించి చంపడం జరిగింది. ఇది రాత్రి ఏడున్నరకు జరిగింది. వెంటనే మాకు లెవెన్ థర్టీకి సమాచారం రాగానే ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ కూడా చేసినాము. So we are investigating it, we will catch the accused. Thank you.
శివతో పాటు ఇంకెవరైనా సహకరించారా?
శివ వాళ్ళ తమ్ముడు ఉన్నాడు. శివ వాళ్ళ తమ్ముడు యశ్వంత్ ఉన్నాడు. అతనికి సెవెంటీన్ ఇయర్స్.
ఏం చేస్తుంటారు సార్ శివ?
శివ ఇతను ఇంటర్మీడియట్ చదువుతున్నాడు, యశ్వంత్ కూడా చదువుకుంటున్నాడు, ట్వంటీ ఇయర్స్.
ఇద్దరికి ఎలా సార్ పరిచయం?
వీళ్ళిద్దరికీ ఇన్స్టాలో పరిచయం అని చెప్తా ఉన్నారు.
చాకల
Thank you.
అంటే కేవలం హత్య చేయాలనే ప్లాన్తో
ఎల్లమ్మ మునిమర ముని మనుమరాలు అంటున్నారు.
అది మాకు తెలియదు అండి, వీళ్ళు ఇన్వెస్టిగేట్.
సార్, హత్య చేయాలనే ప్లాన్తోనే శివ ఇక్కడికి వచ్చాడా సార్?
యా, మాకు తెలిసిన సమాచారం మేరకు ఆ అమ్మాయి పురికొల్పడం వల్లనే, రెచ్చగొట్టడం వల్లనే అతను వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంది. శివ కట్టంగూరులో ఉంటాడు. శివ వాళ్ళ తల్లిదండ్రులు నల్లగొండలో ఉంటారు. Thank you.